కాకినాడ జిల్లాలో రైతులు ఆయిల్ ఫామ్ సాగు వైపు ఆసక్తి చూపుతున్నారు. ధరలు అంతకంతకు పెరగడం, నిలకడగా ఉండడంతో లాభాలు వస్తాయని అటువైపుకు మళ్లుతున్నారు. గతంలో ఉన్న పరిస్థితులకు భిన్నంగా ఎక్కువ మంది రైతులు పొలాల్లో పామాయిల్ సాగు చేస్తున్నారు.
గత ఏడాది కాలంగా పామాయిల్ గెలలకు ధరలు పెరుగుతున్నాయి. బయట మార్కెట్లో డిమాండ్కు అనుగుణంగా టన్నుకు ఇరవై వేలు పలుకుతోంది. అంతకుముందు ఇతర దేశాల నుంచి దిగుమతులు నిలిచిపోవడంతో ఆ ధర ఇరవై ఐదు వేలకు చేరింది. దాంతో కాకినాడ జిల్లాలో పామాయిల్ సాగు చేయడానికి రైతులు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు. మొదట పదివేల లోపు ఎకరాల్లోనే ఈ పంట సాగయ్యేది. కానీ ఇప్పుడు అంతకంతకు పెరిగి యాభై వేల ఎకరాలకు పెరిగింది. ఒకసారి ఆయిల్ పామ్ పంటను ఎంచుకున్నామంటే కొన్ని సంవత్సరాల పాటు లాభం వచ్చినా నష్టం వచ్చినా కొనసాగించాల్సిందే. లేదంటే మొదటికే మోసం వస్తుంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఎకరానికి ఎనిమిది నుంచి పది టన్నుల వరకు దిగుబడి వస్తుంది. దానికి ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు పెట్టుబడులు ఖర్చు అవుతోంది.
పన్నెండు వేలు ఉండేదండి ఇదివరకే, ఇప్పుడైతే ఇరవై వేలు అయింది. ఈ ఇరవై వేలని అలా కొనసాగించే కంటిన్యూ చేస్తే బాగుంటుందండి. మళ్ళీ మధ్యలో తగ్గిస్తాం అలా చేస్తున్నారు. అవి చే చేస్తాం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నాం. ఇరవై ఐదు వేలు వరకు చేయాలి మాకు అని చెప్పేసి కోరుతున్నాం.
చాలా కష్టాలు పడేవాళ్ళం. ఇప్పుడు ఇరవై వేలు అయింది. ఈ ఇరవై వేలని ఇలాగే కొనసాగిస్తే మాకు మా మా మంచి బాగుంటుందని మేము కోరుకుంటున్నామండి.
పంట ఒకసారి గెలలు రావడం మొదలు పెడితే అది కంటిన్యూగా కొనసాగుతుంది. మరోవైపు మొక్కల కొనుగోలుకి, ఎరువులకి, అంతర పంటల సాగుకి నాలుగేళ్లకు ప్రభుత్వం ముప్పై వేల వరకు సాయమిస్తుంది. దాంతో ఈ మధ్యకాలంలో పామాయిల్ సాగు పెరిగింది. తయారైన గెలలను కోసి ఫ్యాక్టరీలకు తరలించాలి. గ్రేడింగ్ ఆధారంగా బిల్లు చెల్లిస్తారు. అయితే ఒక్కసారి పెట్టుబడి పెడితే కొన్నేళ్ల పాటు సాగు వస్తుంది. పొలాలను కౌలుకు తీసుకుని సాగు చేయడంపై కూడా ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. ఎక్కువగా జగ్గంపేట, గండేపల్లి ప్రాంతాలలో పామాయిల్ సాగు చేస్తున్నారు. మిగతా పంటల కంటే ఎక్కువగా ఇస్తామని చెబుతున్నారు.
జాగ్రత్తగా మూడు సంవత్సరాలు జాగ్రత్తగా పెంచుకుంటే మనకి మంచి ఆదాయం వస్తుంది. ఎకరానికి టన్ను టన్నున్నర ఇలా దిగుతుంది నాలుగో సంవత్సరంలోని. తర్వాత పిండి సంవత్సరానికి మూడు సార్లు వేసుకుంటే, వారానికి రెండు మూడు తల్లు పెట్టుకుంటే బాగా దిగుబడి వస్తుంది. పన్నెండు వేలు రేటు ఉండేది గతంలో. తర్వాత ఇప్పుడు ఇరవై వేల రూపాయల రేటు. ప్రతి ఒక్కరు కూడా పామాయిల్ తోట చేసుకోవచ్చు.
ఇతర పంటలైతే ఏడాదికి మార్చుకోవచ్చు. కానీ పామాయిల్ పంట అలా ఉండదు. ఒకసారి చెట్లు నాటితే కొన్నేళ్ల పాటు ఖచ్చితంగా సాగు చేయాలి. దానికి అనుగుణంగా ఒప్పందాలు కూడా చేసుకుంటున్నారు రైతులు. తర్వాత పంట మధ్యలో ఉండగా ఇబ్బందులు రాకుండా అప్రమత్తమవుతున్నారు. మరోవైపు అంతర పంటలు కూడా వేసే అవకాశం ఉండడంతో కొంచెం కలిసి వస్తుంది. మొత్తానికి కాకినాడ జిల్లాలో పామాయిల్ సాగు గణనీయంగా పెరిగింది. ప్రస్తుతానికి లాభాలు తెచ్చిపెట్టడంతో మిగతా పంటల కంటే దానికి డిమాండ్ పెరిగింది.